సిద్దిపేట జిల్లా పోతారంలో చేయూత పెన్షన్లపై ఓరియంటేషన్ శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. హుస్నాబాద్, కోహెడ, అక్కన్నపేట మండలాలకు చెందిన మండల పరిషత్ అభివృద్ధి అధికారులు, పంచాయతీ కార్యదర్శులు, అంగన్వాడీ టీచర్లు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఐసీడీఎస్ ప్రాజెక్టు కింద ఏర్పాటు చేసిన పోషకాహార పదార్థాలను అదనపు కలెక్టర్ పరిశీలించారు.
కానీ ఒకటే పాయింట్, ఫస్ట్ ఇక్కడ అంగన్వాడీ టీచర్స్ కూడా ఉన్నారు, పంచాయత్ సెక్రటరీస్ కూడా ఉన్నారు. కాబట్టి మీరే గ్రౌండ్ లెవెల్లో ఆహ్వానం ఇస్తారు, అందరికీ అవేర్నెస్ ఇస్తారు. కాబట్టి మీకు ఫస్ట్ ఐడియా ఉండాలి, what is the difference between U D I D and ఇంతకుముందు ఉన్న సదరం, కొత్త పర్సన్స్ విత్ డిసేబిలిటీ యాక్ట్ లో ఏం తేడా ఉంది, ఆ బేసిక్ ఐడియా మీ అందరికీ ఉండాలి. So number one and most important point is, ఇంతకు ముందు మేము సెవెన్ బ్రాడ్ కేటగిరీస్ లో ఉన్న డిసేబుల్డ్ పర్సన్స్ కి సదరన్ సర్టిఫికేట్ ఇచ్చాము. కొత్త యాక్ట్ లో ఆ సెవెన్ డిసేబిలిటీస్ కి మళ్ళీ ట్వంటీ వన్ డిసేబిలిటీస్ లో ఇంక్రీజ్ చేశారు. సో చాలా రకాలు disabilities like acid attack victim, thalassemia, Parkinson disease, ఈలాగా కొన్ని డిసీజెస్ ఉన్నాయి. అది ఇంతకు ముందు ఉన్న పీడబ్ల్యూడి.